కొన్ని సందర్భాల్లో అవతలి వ్యక్తి వీక్నెస్ ప్రత్యర్థికి ప్లస్ అవుతుంది. అలాంటి ఛాన్స్ దక్కిన విపక్షాలకు నిజంగా పండగ. ఇప్పుడు అదే జరిగే పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ సిట్టింగ్ అనుకున్నంత స్థాయిలో పనిచేయకపోయినా పార్టీ పవర్లో ఉండడంతో ఇప్పటివరకు నడిచిపోయింది. మళ్లీ ఎన్నికలు రావడంతో సదరు ఎమ్మెల్యే ఎదురీరాల్సి వస్తుంది. ఇంతకీ ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? అసలు ఆ సిట్టింగ్ క్యాండిడేట్ ఎవరు?
గుంటూరు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం ఇప్పటి వరకు అక్కడ అధికార పార్టీకి తిరుగులేదు. ఎమ్మెల్యేగా గెలుపొందిన కొమ్మాలపాటి శ్రీధర్ పార్టీ ఇమేజ్తో ఎంతకాలం నెట్టుకొచ్చారు. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆయన ఎమ్మెల్యేగా ఏం సాధించారనేది పక్కన పెడితే గ్రూపు రాజకీయాలు ప్రోత్సహిస్తూ సొంత కులానికి ప్రాధాన్యత ఇవ్వడంతో సొంత పార్టీలోనే ఆయనపై అసంతృప్తి తారాస్థాయికి చేరినట్లు కనిపిస్తోంది. ఆ క్రమంలో సొంత కులంలోనే గ్రూపు రాజకీయాలు పెరిగిపోవడంతో ఇప్పుడు అది ఆయన గెలుపుపై ప్రభావం చూపించే పరిస్థితి. నియోజకవర్గంలో అభివృద్ధి జరిగి జరగనట్లు కనిపిస్తుండటం కూడా ఆయనపై రిఫ్లెక్ట్ అవుతుందంటున్నారు. కృష్ణానదిపై మరో బ్యారేజీ నిర్మాణానికి ప్రభుత్వం సన్నాహాలు చేయటం, పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నా అది ఎమ్మెల్యేకి ప్లస్ అయ్యే పరిస్థితి కనిపించటం లేదు. గడిచిన ఎన్నికల్లో నియోజకవర్గంలో వన్ సైడ్గా జరిగిన పోరులో టీడీపీ జెండా రెపరెపలాడింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఎమ్మెల్యే పనితీరు, వ్యవహార శైలి డిఫరెంట్గా ఉంటూ వచ్చాయి. ఆయన తీరుపై సొంత పార్టీలోని నేతలే విమర్శలు ఎక్కుపెడుతున్నారు. తాను అనుకున్న వ్యక్తులకే ఆయన పెద్దపీట వేస్తూ వచ్చారు. దాంతో ఆటోమేటిక్గా గ్రూపులు ఏర్పడి పరిస్థితి మొదటికే మోసం వచ్చినట్లు తయారైంది. పార్టీలోని సీనియర్లను కూడా లెక్క చేయకుండా వారిపై వెటకారంగా సెటైర్లు వేయటంతో పాటు చిన్నచూపు చూశారని ముద్రపడింది. కొమ్మాలపాటి శ్రీధర్ తన అనుచరుల్లో ఒక వర్గానికి పెద్దపీట వేసి ఇసుక, మట్టి దందాలు అప్పగించారన్న ఆరోపణలున్నాయి. అలా ఒకే వర్గానికి ప్రోత్సాహకాలు ఇవ్వడంతో మిగిలిన వారిలో తీవ్ర అసంతృప్తికి కారణమైంది. అదే అదునుగా ప్రతిపక్ష నేతలు ఆయనకు వ్యతిరేకంగా చక్రం తిప్పడం మొదలెట్టారు. పెదకూరపాడు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా కావటి మనోహర్ నాయుడును మొదట్లో నియమించారు. అయితే పీకే సర్వే ఫలితాలతో మనోహర్ను తప్పించి నంబూరి శంకర్రావును తెరమీదకు తెచ్చింది వైసీపీ. స్థానిక రియల్ ఎస్టేట్ వ్యాపారైన శంకర్రావు ఎమ్మెల్యే సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఆయనకు ఎమ్మెల్యే సన్నిహితులతో కూడా మంచి పరిచయాలున్నాయి. టీడీపీలోని అసంతృప్తులతో ఆయన ఇప్పటికే టచ్లో ఉన్నారు. గుంటూరు పశ్చిమ నుండి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పార్టీకి రాజీనామా చేయడంతో ఆయనకు మద్దతుగా నియోజకవర్గానికి చెందిన జడ్పీటీసీ షరీఫ్ ముస్తాఫా టీడీపీకి రాజీనామా చేశారు. ఆయన తన అనుచరులతో కలిసి నంబూరి శంకర్రావు సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇంకా టీడీపీలో బయటపడని అసంతృప్తి నేతలు పలువురు ఉన్నారంటున్నారు. అలాంటి వారి వల్లే పార్టీకి ఇబ్బంది అవుతోందన్న ఆందోళన వ్యక్తమవుతోంది పసుపు శ్రేణుల్లో. టీడీపీలో ఇలాంటి పరిస్థితిపై పక్కాగా లెక్కలు వేసుకుని ఎమ్మెల్యే సామాజిక వర్గానికి చెందిన నేతను ప్రత్యర్థిగా నిలబెట్టింది వైసీపీ. ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలు పోటీ పడుతుండటంతో పోటీ రసవత్తరంగా మారింది. పెదకూరపాడు ఓటర్ల తీర్పు ఈసారి ఎలా ఉంటుందో చూడాలి మరి.